కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల పాఠశాల జూనియర్ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ బి శ్వేత మాట్లాడుతూ సెప్టెంబర్ 5న విద్యావేత్త, భారతదేశపు మొదటి ఉపరాష్ట్రపతి, భారతదేశపు రెండవ రాష్ట్రపతి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని తెలిపారు. ప్రతిరోజు ఉపాధ్యాయులు విద్యార్థులతో ఎంతో నిమగ్నమై ఉంటారని, ఈ ఒక్కరోజు మాత్రం ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో ఆటపాటలతో గడుపుతూ ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Shweta, vice principal Srinivas తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఎంజేపీ బాయ్స్ ఆసిఫాబాద్ బాయ్స్ ప్రిన్సిపల్గా చేస్తున్నానండి. నా పేరు శ్వేత. సో ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా టీచర్స్ డే, నేషనల్ టీచర్స్ డేగా జరుపుకుంటున్న ఈ పర్వదినం రోజున అందరూ టీచర్స్ని ఇవాళ రోజు వాళ్ళు వాళ్ళ క్లాసెస్, వాళ్ళ బుక్స్, నోట్ బుక్స్తో కుస్తీ పడుతున్న టీచర్లు అందరూ కూడా ఇవాళ ఆట విడుపుతో పిల్లల్ని, మా కళాశాల మరియు పాఠశాల పిల్లల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. పిల్లలు మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి ఆట విడుపుతోని అందరూ సేద తీరుతున్నారు. ఇవాళ మేము ఈ రోజు జరుపుకుంటున్నందుకు మమ్మల్ని వచ్చి మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. టీచర్లు రోజు ఎంతసేపు బెత్తం పట్టుకునే టీచర్లు ఇవాళ ఆడుతున్నారు. అది చూసి పిల్లలు చాలా సంతోషపడుతున్నారండి. వాళ్ళు మా టీచర్లు కూడా వాళ్ళు ఆడుతున్నారు అనే ఒక భావోద్వేగానికి గురై వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. నిజానికి చెప్పాలంటే రోజు మా టీచర్లను మేము ఇన్షర్ట్స్లో చూడడం, మంచి పద్ధతిగా చూడడం, కానీ ఇవాళ మాతో పాటు మాలాగే ఉన్నారని పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ సందర్భంగా మేము పిల్లలకు కూడా చికెన్ అండ్ ఈవెన్ దో మేము గారు కూడా మమ్మల్ని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు ఎప్పటికప్పుడు. త్రూ కలెక్టర్స్, నోడల్ ఆఫీసర్స్ అందరూ వస్తున్నారు. ప్రతిదినం ప్రతి క్షణం పిల్లల యొక్క ఆయురారోగ్యాలను మరియు పిల్లల యొక్క భవితవ్యం గురించి ప్రతిరోజు మమ్మల్ని టీచర్లను కానీ మమ్మల్ని కానీ అనలైజ్ చేస్తూనే మాతో పాటు వాళ్ళు కూడా పనిచేస్తున్నారండి. అంతే.